ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి 127వ జయంతిని ప్రభుత్వం అధికారికంగా చేయమని మనకు వచ్చిన ఆదేశాల ప్రకారం ఈరోజు మన పురపాలక సంఘ చైర్పర్సన్ గారు, నేను మరియు మన సిబ్బంది అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవటం జరిగింది. మన భారతదేశానికి స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న ముఖ్య నాయకుల్లో మన ఆంధ్రప్రదేశ్ నుంచి అల్లూరి సీతారామరాజు గారు ఒకరు. ఈయన 1892 జూలై 4వ తేదీన మన భీమవరంలో జన్మించారు. ఈయనకి 15 ఏళ్ళు దాటాక వీళ్ళ తాతగారు మన విశాఖపట్నం జిల్లా పద్మనాభం మండలం లో పాండ్రంగి విలేజ్ ఉండటం జరిగింది. అక్కడ ఈరోజు కూడా ఆ యొక్క ఆయన నివసించే వాళ్ళ తాతగారి ఇల్లుని లైబ్రరీగా రన్ అవుతుంది. ఆ విలేజ్ కూడా నేను వెళ్ళి విజిట్ చేశాను. కాబట్టి మనకి అల్లూరి సీతారామరాజు గారి చరిత్ర ఎంత మన ప్రతి ఒక్క యూత్కి కూడా చాలా అవసరం. పోరాటాన్ని ఏదైనా సాధించడంలో ఆయన తర్వాతే స్వాతంత్రాన్ని సమర్పార్జించడంలో ముఖ్యమైన వ్యక్తి అల్లూరి సీతారామరాజు మన ఆంధ్రప్రదేశ్ నుంచి. కాబట్టి ఆయన ఆశయాల్ని తగ్గ మనందరం కూడా బాధ్యతాయుతంగా నడుచుకోవాలని కోరుకుంటూ thank you అండి. Thank you.
Alluri Sitaramaraju గారి జయంతి 127వ జయంతి జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే అలాంటి ఆంధ్రుల బిడ్డ అని చెప్పుకోవచ్చు. మన ఆంధ్రప్రదేశ్కి చెందిన మరి అల్లూరి సీతారామరాజు గారు మరి ఈ రోజున 127వ జయంతి జరుపుకోవడం, అలాగే విప్లవకారుడు అనడానికి ఆయనే చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ నాన్నగారు చెప్పిన ఆశయాల ప్రకారము ఆయన చెప్పిన విధానాలని బ్రిటిష్ వాళ్ళకి ఎవరికి కూడా మనం లొంగి ఉండకూడదు, మన దేశంలో మనము పరిపాలించుకోవాలి అనే ఆశయాలను ఆ నాన్నగారు చెప్పడం ద్వారా, అలాగే ఆయన ఎన్నో పుస్తకాలు చదవడం ద్వారా ఎంతో విప్లవకారుడిగా వెలుగు.